వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నేటి మన చైతన్య రథంలోని ప్రధాన అంశాలు. మొన్నటిదాకా మంతా తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు ఆర్టీజీఎస్ కేంద్రంగా సమీక్ష నిర్వహిస్తూ అధికారులను ఆదేశిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఆ మందా తుఫాన్ నుంచి రాష్ట్రాన్ని కాపాడుకున్న వైనాన్ని మనం చూసాం. సాంకేతికతతో ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో విషయాలను తెలుసుకుంటూ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ప్రజల్ని కాపాడుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పనితీరును మనం చూసాం. 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో పెన్షన్ 3000 పెన్షన్ 4000 చేస్తానని చెప్పి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకరణ రోజునే ఆయన సంతకం చేసి నాటి నుండి ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు నవంబర్ 1 మందా తుఫాన్ వెళ్ళిపోయింది, పెన్షన్ల తుఫాన్ ఉదయం నుండే మొదలైంది. అది చంద్రబాబు నాయుడు గారి దార్శనికతకి నిదర్శనం, ఆయన ముందు చూపుకి నిదర్శనం, ప్రజల పట్ల ఆయన చూపించే ఆపేక్షకి ప్రేమకు నిదర్శనం. చెప్పాడంటే చేస్తాడంతే, అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి చెల్లింది. ఈ రోజే పెన్షన్ల పండుగ, ఈ రోజే పోలవరం నిర్వాసితులకి 1000 కోట్ల రూపాయలు వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేసే కార్యక్రమం కూడా నేడే జరుగుతూ ఉంది. గత వారం 10 రోజుల నుంచి తుఫాను వల్ల రాష్ట్ర యంత్రాంగం మొత్తం ప్రజల సేవల తలమునకలైనా నిన్న ఒక్కరోజు విరామం తీసుకుని మళ్లీ నేడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపడుతున్నారు అధికారులు, సిబ్బంది. అలాగే పోలవరం నిర్వాసితులకి 1000 కోట్ల రూపాయలు జమ చేసే కార్యక్రమంలో మంత్రులు నిమగ్నమయ్యారు. అది పాలన తీరంటే, అది పాలకుడి ముందు చూపంటే. రాష్ట్రం మీద ప్రజల మీద మమకారం, అభిమానం, ప్రేమ ఉంటే జరిగే పనులు ఇలాగే ఉంటాయి. దోపిడీ విధానంగా పెట్టుకుంటే, దోచుకోవడమే మార్గంగా ఎంచుకుంటే, దోచుకోవడానికే రాజకీయాల్లోకి వచ్చి ప్రజలు నమ్మించి మోసం చేసి దోచుకున్న రాజకీయ నాయకుడి తీరు ఎలా ఉంటుందో నిన్న ప్రత్యక్షం మనం చూసాం. తుఫాన్ తీరం దాటి వెళ్లిపోయిన 24 గంటల తర్వాత ఎందుకు వచ్చాడో వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ఉండవల్లి ప్యాలెస్ దాటి గడప దాటి బయటికి రాలా. దగ్గరలో ఉన్న బందర్ను గాని బాపట్లను గాని వెళ్ళి ఆ ప్రజల్ని పరామర్శించిన పరిస్థితి కనపడలా. ప్యాలెస్ లో కూర్చుని జూమ్ కాల్ మాట్లాడుకుంటా ఏం మాట్లాడాడో తెలియదు. ఆ జూమ్ కాల్ లో ఉన్న నాయకులతో ఏం మాట్లాడాడో ఎవరికి తెలియదు, ప్రపంచానికి తెలియదు. ఆయనకన్నా తెలుసో లేదో మనకు తెలియదు. వచ్చాడు, జూమ్ కాల్ మాట్లాడాడు, నిన్న ప్యాకప్ అన్నాడు, యలహంక ప్యాలెస్ పారిపోయాడు. సిద్ధడు అద్దంకి పోయాడు వచ్చాడు అన్న రీతిన జగన్మోహన్ రెడ్డి యలహంక నుంచి ఉండవల్లి వచ్చాడు, ఉండవల్లి నుంచి యలహంక పారిపోయాడు. ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే త్వరలోనే SIT విచారణ చేపట్టబోతా ఉంది, నోటీసులు ఇవ్వబోతా ఉంది, ప్యాలెస్ లో తనిఖీలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఉన్న డాక్యుమెంట్లు కొన్ని విలువైన వస్తువులు తీసుకువెళ్లిపోవడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి ప్యాలెస్ కు వచ్చి కంటి తుడుపు చర్యగా 10 మందిని వేసుకుని జూమ్ కాల్ మాట్లాడుకుని సర్దుకోవాల్సిన సర్దుకుని పారిపోయాడని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. ఉండవల్లి ప్యాలెస్ లో ఆ డాక్యుమెంట్లు, ఆ విలువైన వస్తువులు ఉంటే సీజ్ చేస్తారన్న భయంతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి వచ్చి అవన్నీ సర్దుకుని నిన్న తిరిగి టపాలు వెళ్ళిపోయాడని చెప్పి ప్రజల్లో విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంది. నిజమై ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. మందా తుఫాన్తో రైతులు నష్టపోకుండా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏ ప్రాంతంలో నీరు నిలబడిందో చూసి ఆ నీటిని మళ్లించే కార్యక్రమం చేపట్టినట్టు అధికారులకు దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. నియోజకవర్గాల వారీగా శాటిలైట్ చిత్రాలు రిలీజ్ చేసి ఎక్కడైతే నీరు నిలిచిందో ఆ చిత్రాలను స్థానిక ఎమ్మెల్యేలకు పంపించి వారి ద్వారా అధికారుల ద్వారా క్షేత్రస్థాయికి వెళ్లి ఆ నీటిని మురుక్కాలువలోకి మళ్లించే ఏర్పాట్లు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలంటూ మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, అధికారులకి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి. పంటలు నీటి మునగడం వల్ల దిగుబడి తగ్గకుండా శాస్త్రవేత్తల సలహాలు తీసుకుని ఎలా చేస్తే ఆ రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుందో తెలుసుకుని ప్రతి ఒక్కరూ ఆలోచించి రైతులకు నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలంటూ అధికార యంత్రాంగానికి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా ఒక బాపట్ల జిల్లాలో మాత్రమే 60% పొలాలు నీట మునిగాయని అధికారులు ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి తెలియజేశారు. మిగతా జిల్లాల్లో నీటి మళ్లింపు కార్యక్రమం చేపట్టింది అధికార యంత్రాంగం. అలాగే బాపట్ల జిల్లాలో కూడా నీటిని మళ్లించి ఆదివారం నాటికి అన్ని పొలాల్లో నీరు లేకుండా మళ్లిస్తామంటూ అధికారులు ముఖ్యమంత్రికి తెలియజేశారు. మంతా తుఫాన్తో రాష్ట్రానికి జరిగిన నష్టంపై కేంద్రానికి వెనువెంటనే ప్రాథమిక నివేదిక అందించాలని అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిశీలనకు కేంద్ర బృందాన్ని ఆహ్వానించాలన్నారు. తుది నివేదిక సమర్పించేలోగా తక్షణ సాయం అందించేలా కేంద్రాన్ని కోరాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. ఈ విషయమై తాను ప్రధాని నరేంద్ర మోదీతో మాట్లాడతానని ముఖ్యమంత్రి చెప్పారు. అలాగే కృష్ణానదిలో ప్రస్తుతం కొనసాగుతున్న నీటి నిల్వల వివరాల గురించి ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అయితే కృష్ణాలో వరద ఉధృతి తగ్గిందని ఈ సందర్భంగా అధికారులు వెల్లడించారు. అలాగే మంతా తుఫాన్ రక్షణ చర్యల్లో అత్యుత్తమంగా పనిచేసిన వారిని సన్మానించాలని ముఖ్యమంత్రి అధికారులకు నిర్దేశించారు. శనివారం ఉదయం 10 గంటలకి సుమారుగా మంతా తుఫాన్ సందర్భంగా కష్టపడ్డ 100 మందిని గౌరవించి సత్కరించాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులకు దిశానిర్దేశం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విజయమ్మ దంపతులకు పుట్టిన అబద్ధం పేరే జగన్ రెడ్డి. అబద్ధాలకు అగ్రజుడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పినా గూగుల్ డేటా సెంటర్తో విశాఖకు మహాయోగం పట్టిందన్నది నిజం. ఒకే ఒక్క పరిశ్రమతో విశాఖపట్నం దిశ దశ మారనుంది. రాష్ట్ర ప్రగతి రథ గమనంలో ఇదొక కీలక ఘట్టం. గూగుల్ ఆసక్తి తెలుసుకుని కార్యరూపానికి తేవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవ అపూర్వం. ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా గూగుల్ డేటా సెంటర్ను విశాఖకు రప్పించడానికి శక్తినంతా ప్రయోగించారు చంద్రబాబు. సైబరాబాద్ ను సృష్టించిన విధంగానే విశాఖపట్నం అభివృద్ధి ప్రదాతగా చంద్రబాబు పేరు చరిత్ర పుటల్లో నిలిచిపోవడం ఖాయం. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డికి ఏపీ ప్రజలపై ఏమాత్రం ప్రేమ లేదు. ఆయన ప్రతిభంతా పడగొట్టడం, విడగొట్టడం, చెడగొట్టడం విధ్వంసక నైపుణ్యాలకే పరిమితం. అబద్ధాలు, అహంకారం, అరాచకత్వాలే ఆయన సహజాభరణాలుగా మిగిలాయి. అబద్ధాలాడటంతో ప్రపంచ నేతల కంటే ఆరాకులు ఎక్కువే చదివిన జగన్ రెడ్డి ఇంట్లో కూర్చుని సొంత మురికి మీడియా మైకుల ముందు గూగుల్ డేటా సెంటర్ను తానే తెచ్చానని చెప్పుకోవడం చూస్తుంటే నక్కలు నీతి శతకాలు వల్లివేస్తున్నట్లుంది. గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వంపై బురద చల్లేందుకు ఎంతటి నీచానికైనా దిగజారతాననే ప్రకటనలు ప్రవర్తనతో చెప్పుకుంటూనే ఉన్నారు. తాజాగా ఆదాని గ్రూప్ కేంద్రం వైసీపీ ప్రభుత్వం చూపిన చొరవ వల్లే ఇది సాధ్యమైందని మురికి మీడియా మైకుల ముందు పచ్చి అబద్ధాలు వల్లెవేయడం జగన్ రెడ్డికే చెల్లింది. విశాఖ మహానగరంలో దాదాపు 70,000 కోట్ల రూపాయల పెట్టుబడితో డేటా పార్క్, సోలార్ పార్కుల ఏర్పాటుకు ముందుకొచ్చిన ఆదాని గ్రూప్ సంస్థతో 2019 జనవరి 9న అప్పటి టీడీపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. విశాఖలో 400 ఎకరాల విస్తీర్ణంలో గిగావాట్ డేటా సెంటర్ 3 కేంద్రాలతో ఏర్పాటు చేయాలని, 5 గిగావాట్ సామర్థ్యంతో సోలార్ పార్కులు నెలకొల్పాలని నిర్ణయించారు. ఒప్పందం జరిగిన 35 రోజుల వ్యవధిలోనే విశాఖలోని కాపులుప్పాడులో ఆదాని డేటా సెంటర్ కు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు అవసరమైన పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు 3 చోట్ల 400 ఎకరాలు కేటాయించింది. ఈ డేటా సెంటర్ను ప్రపంచానికి తలమానికంగా తీర్చిదిద్దాలన్నది అప్పటి ప్రభుత్వ సంకల్పం. ఇందుకు విరుద్ధంగా జగన్ రెడ్డి 2019లో అధికారంలోకి రాగానే కొరియర్తో గూగుల్ ని నిలిపివేసిన పెద్ద మనిషి నేడు విశాఖకు డేటా సెంటర్ రావడానికి తానే కారణమైనట్టు ప్రకటించుకోవడం సిగ్గుచేటు. రాష్ట్రానికి ఎంతో ఉపయుక్తమైన ప్రాజెక్టుపై నిర్లక్ష్యం వహించిన జగన్ రెడ్డే ప్రాజెక్టు సాధించామన్న క్రెడిట్ ముఖ్యమంత్రి చంద్రబాబు కొట్టేస్తున్నారంటూ బుకాయించడం, రోధించడం విడ్డూరం. కూటమి ప్రభుత్వం కేంద్ర సహకారంతో గూగుల్ వంటి ప్రపంచ IT దిగ్గజాన్ని విశాఖలో 1,36,000 కోట్ల రూపాయల పెట్టుబడితో సాధిస్తే దానిని తక్కువ చేసి మాట్లాడటం జగన్ తెంపరితనానికి పరాకాష్ట. ప్రపంచం మొత్తం చంద్రబాబు ప్రభుత్వ సామర్థ్యాన్ని వేనోళ్ల పొగుడుతుంటే డేటా సెంటర్ పై పచ్చి అబద్ధాలను ప్రచారం చేస్తుండటాన్ని జగన్ రెడ్డి విజ్ఞతకే వదిలేయాలి. జగన్ రెడ్డి హయాంలో ఆదాని సంస్థను దారికి తెచ్చుకునేందుకు ప్రాజెక్టుపై సమీక్షల పేరిట ఆలస్యం చేశాడు. దీర్ఘకాలిక ప్రణాళికలు తమకు వద్దని, 3 ఏళ్లలో ఏం చేస్తారో చెప్పాలంటూ మోకాలు అడ్డుపెట్టింది జగన్ రెడ్డి. పాత ఒప్పందం రద్దు చేస్తున్నామని కొత్త ప్రతిపాదనతో రావాలనడంతో ప్రాజెక్టు పరిధిని ఆదాని సంస్థ పరిమితం చేసేసింది. అలా 2023లో ఆదాని డేటా సెంటర్ కు జగన్ మళ్లీ శంకుస్థాపన చేసినా ఒక్కడుగు కూడా ముందుకు సాగలేదు. తనకు ఏమాత్రం సంబంధం లేని గూగుల్ డేటా సెంటర్ లో క్రెడిట్ వాటా ఇవ్వాలని కోరుకోవడం జగన్ రెడ్డి నీతి మాలిన రాజకీయాలకు పరాకాష్ట. కూటమి అధికారంలోకి వచ్చాక పెట్టుబడుల ఆకర్షణకు ప్రభుత్వం అనుసరిస్తున్న ఫ్రెండ్లీ విధానాలు నచ్చే విశాఖపట్నంలో పెట్టుబడులకు గూగుల్ సంస్థ ప్రతిపాదనతో ముందుకొచ్చింది. ఇప్పుడున్న పన్ను విధానాలను మార్చి భవిష్యత్తులో పెంచితే ఎలాగని డైలమాలో ఉన్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు ప్రధానిని కలిసి సమస్య వివరించారు. పన్ను విధానంలో మార్పు ఉండదని, భవిష్యత్తులో పెంచబోమని మోదీ హామీ ఇచ్చాకే గూగుల్ ని ఆహ్వానించారు. పన్ను పెంచబోమన్న ప్రధాని హామీతో గూగుల్ కి భరోసా దక్కింది. ఏపీకి గూగుల్ డేటా సెంటర్ ను తీసుకురావడానికి ప్రభుత్వం 13 నెలలుగా పడిన శ్రమకి ప్రతిఫలమే గూగుల్. విశాఖలో గూగుల్ ఏర్పాటుకు ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది మొదలు జగన్ రెడ్డి ముఠా సోషల్ మీడియాలో ఇష్టానుసారం విషప్రచారం కావించింది. ప్రాజెక్టుతో పర్యావరణానికి ముప్పు అంది, ఆశించినన్ని ఉద్యోగాలు రావంది. జగన్ రెడ్డి ఎంత దిగజారుతున్నారంటే మునుపటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన ఒప్పందాలు, వచ్చిన పెట్టుబడులు, ఏర్పడిన పరిశ్రమల్లోనూ క్రెడిట్ కొట్టేయాలన్నది జగన్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తోంది. గూగుల్ డేటా సెంటర్ పై జగన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగే కుహనా మేధావులు బురదజల్లే ప్రయత్నాలు గట్టిగానే చేశారు. కూటమి ప్రభుత్వం సాధిస్తోన్న భారీ ప్రాజెక్టుల పరపతి తమకు రాజకీయ ఉనికి లేకుండా చేస్తుందని భయపడ్డారు. అందులో భాగమే వైసీపీ సాగిస్తోన్న విష ప్రచారం. జగన్ రెడ్డి ముఠా దుష్ప్రచారాన్ని జనం నమ్మలేదు సరికదా, జగన్ రెడ్డిని చీకొట్టే పరిస్థితి రావడంతో డేటా సెంటర్తో భవిష్యత్తులో మార్పు రావచ్చంటూ నాలుక మడత పెట్టాడు. భోగాపురం ఎయిర్పోర్ట్ను కూడా తానే తెచ్చినట్టుగా పచ్చి అబద్ధాలు ప్రచారం చేసుకోవడం జగన్ రెడ్డి మార్క్ రోత రాజకీయాలకు నిలువెత్తు నిదర్శనం.